ఇది 25 ఇయర్స్ నుంచి టెర్రస్ గార్డెన్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ వీడియో మనము మొత్తము ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది, చినుకులు పడుతున్నాయి కదా హైదరాబాద్లో. ఇప్పుడు మనము కొత్తగా నేర్చుకోబోయే వాళ్లకు సాయిల్ మిక్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, వాళ్ళకు కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ని క్లియర్ చేద్దామని చేస్తున్నానండి. అయితే ఇప్పుడు సాయిల్ మిక్స్లో మనము రకరకాలుగా మిక్స్ చేసుకోవచ్చండి సాయిల్ని. ఇప్పుడు మనము వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు వేరే రకమైన సాయిల్ దొరుకుతుంది, హైదరాబాద్లో రెడ్ సాయిల్ దొరుకుతుంది, మనం ఖమ్మం అటు సైడ్ వేరే సాయిల్ దొరుకుతుంది. దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళ విధాలుగా ప్రిపేర్ చేసుకుంటారు. మనకు హైదరాబాద్లో ప్రిపేర్ చేసుకునే విధానం ఏంటంటే అనేది ఇది చూపిస్తా ఉన్నాను, మీరు చూడండి. ఫస్ట్ మనము యూనివర్సల్ పాటింగ్ మిక్స్ అంటే ఏ చెట్టుకైనా ఫస్ట్ ఏ చెట్టుకైనా ఎలాగైనా మనం చేసుకునేది యూనివర్సల్ సాయిల్ అన్నమాట. యూనివర్సల్ సాయిల్ని ఎలా చేసుకుంటాం అనేది ఫస్ట్ చూపెడతాను, తర్వాత ఏ మొక్కకి ఎలా చేసుకోవాలనేది చెప్తాను. అయితే ఫస్ట్ యూనివర్సల్ సాయిల్లో మనం ఏం చేస్తామో, ఫస్ట్ హైదరాబాద్లో రెడ్ సాయిల్ తీసుకుంటాం. ఎక్కువ దొరికేది మనకి ఇక్కడ రెడ్ సాయిలే కాబట్టి ఇది రెడ్ సాయిల్ అండి. ఇలా ఉంటుంది రెడ్ సాయిల్. ఇది ఓన్లీ సాయిల్. ఈ రెడ్ సాయిల్ని మనము, ఈ రెడ్ సాయిల్లో మనం ఏం చేయాలి, మామూలుగా ఈ మట్టితో కాకుండా మనం దీంట్లో కొన్ని కొన్ని విషయాలన్న ఖనిజ లవణాలు ఇలాంటివన్నీ మనకు మా చెట్లకు కావాలంటే ఇలాంటి కొన్ని కలుపుకోవాలి. ఏం కలుపుకోవాలి, ఇలా వీటిల్లో రెడ్ సాయిల్తో పాటు మనకు చెట్టు పెట్టుకున్నప్పుడు వేరు వ్యవస్థ బాగుండాలి, చెట్టు మంచి ఫ్లవరింగ్ కానీ అన్నీ రావాలి అంటే మనం అవన్నీ చేసుకోవాలి. కొన్ని విధమైన ఇవి ఫెర్టిలైజర్స్ దీంట్లో వేసుకోవాలి. ఈ ఫెర్టిలైజర్స్ అన్ని ఇలా వేసుకోవాలి, ఈ ఫెర్టిలైజర్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మామూలుగా మనము సాయిల్లో, మనం ఓన్లీ ఈ సాయిల్లోనే మొక్క పెడతామంటే అది రాదు. ఎందుకంటే కొన్ని రోజులకు అది గట్టిగా అయిపోయి సాయిల్ ఏరియేషన్ అనేది ఉండకుండా అయిపోతుంది red soil, only red soil పెడితే. అందుకని రెడ్ సాయిల్లో మనము ఏరియేషన్ కోసం కానీ, వేరు వ్యవస్థ బాగుండటం కోసం కానీ ఇలాంటి కొన్ని కొన్ని విధాలైన విషయాలు కలుపుకోవాలన్నమాట. దాంట్లో మనం ఆ కలుపుకునే విధానం ఏంటి అనేది చూపిస్తాను నేను. ఇప్పుడు మనము మామూలుగా అయితే 25 kgs red soil తీసుకున్నాం అనుకోండి. 25 kgs red సాయిల్లో 25 kgs cocopeat కలుపుకోవాలి, 5 kgs ఇది వేప పిట్టి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నవన్నీ కలిపి 100 కిలోలు బస్తాకి కావాలన్నమాట. ఆవు పేడ కలుపుకోవాలి. ఆవు పేడ 6 నెలలు మాగిన ఆవు పేడని కలుపుకోవాలి. 6 నెలలు ఆవు పేడ మాగాలి అంటే దానికి ఒక సపరేటు ఇది 6 నెలలు ఇదైన తర్వాత ఆ పొడి పొడిగా ఉండే ఆవు పేడని మనం తెచ్చి ఇందులో వేసుకోవాలి. అది ఒక 25 kgs. Vermi compost అని అమ్ముతారు. వర్మీ కంపోస్ట్ వచ్చేసి 25 kgs, red soil వచ్చేసి 25 kgs, 5 kgs వచ్చేసి వేపపిండి. ఇలా మిగతా పర్మిటేషన్ ఇవన్నీ కలిపి 100 kgs అవుతుంది అనమాట. 25 kgs విషయం చెప్తున్నాను అనమాట. 25 kgs కలుపుకుంటే ఎలా ఉంటుంది, మన ప్రాంతాన్ని బట్టి, మనకున్న చెట్లను బట్టి మనం soil mixing రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకోవడం అనే ప్రాసెస్లో మనము 25 kgs విషయం చెప్తున్నాను. కానీ ఇది ఇందులో మనకి ఇక్కడ ఉన్నది కొంచెమే కాబట్టి దీని ప్రకారం మీకు కొంచెం ఉన్న కొన్ని చెట్లు ఉన్న వాళ్ళకి మాత్రం ఇలా చూపిస్తూ ఉన్నాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. అది అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళల్లో ఇప్పుడు ఇది 5 kgs ఉందనుకోండి, రెడ్ సాయిల్ 5 kgs ఉంటే 5 kgs ఆవు పేడ కలుపుకోవాలి. ఇది ఆవు పేడ ఎండిపోయిన బాగా ఎలా ఉండాలో తెలుసా? ఆవు పేడ ఇలా ఉండాలి, ఎండిపోయి బాగా ఇలా ఉండాలి, అసలు ఇలా మొత్తం ఇలా ఉండాలన్నమాట. ఇది 5 kgs కలుపుకోవాలి. తర్వాత ఇది వేపపిండి, ఇక్కడ ఇది వచ్చేసి వేపపిండి. వేపపిండి
మాట్లాడుతూ కట్ చేయండి.
ఏవేవో ఫస్ట్ చూసుకొని ఇది వేపపిండి. ఈ వేపపిండి అనేది ఇప్పుడు ఈ మధ్య గింజలతో తీస్తున్నారు కదా, మంచి ఫ్రెష్గా చేసిన వేపపిండిని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు ఇది 5 kgs తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి హాఫ్ కేజీ, హాఫ్ కేజీ వేపపిండి. ఈ వేపపిండి ఎందుకంటే వేపపిండి వేరు, ఇప్పుడు మనకు ఫంగస్, ఇప్పుడు వానాకాలం కదా, వానాకాలం వచ్చినప్పుడు బాగా నీరు ఎక్కువ ఉండడంతో శాతం, నీటి శాతము ఫంగస్, వైట్ ఫంగస్ అనేది వస్తుంది. ఆ వైట్ ఫంగస్ అనేది రాకుండా ఈ వేపపిండి కాపాడుతుంది. అందువలన వేపపిండి కంపల్సరీ ప్రతి కుండీలో మనం వేసుకోవాలి. హాఫ్ కేజీ అది ఆవు ఎరువు వేసాను. మళ్ళీ ఒకవేళ మీకు అదా లేకపోతే ఇలాంటి ఆవు పేడ కూడా ఇది ఇలా ఎండిపోయింది ఉంటుంది. ఇలాంటి ఆవు పేడ కూడా మనం కొట్టేసి మెత్తగా ఇది కూడా వేసుకోవాలి. ఇది 6 నెలలు మాగిన ఆవు పేడ ఇలా ఉంటుందన్నమాట. అసలు ఇంత గట్టిగా ఉంటుంది ఇలా.
తర్వాత ఇప్పుడు మనం మొక్క పెరిగిన తర్వాత గ్రీనిష్గా ఉండాలి కదా మనకు మొక్క, పండిపోయి ఎండిపోయి అలా ఉండకుండా మనం పెట్టిన మొక్క గ్రీనిష్గా కనపడాలంటే మనకి ఇది ఎప్సమ్ సాల్ట్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది ఇది ఈ యొక్క మెజర్మెంట్కి. తర్వాత ఇందులో మనం <clears throat> cocopeat కలుపుకోవాలి. చాలా మంది కోకోపీట్ కలుపుతూ ఉంటారు వీటిల్లో, చెట్లల్లో కలుపుతుంటే ఏమవుతుందంటే కోకోపీట్ వలన వాటర్ నిలబడిపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకని కోకోపీట్ వాడడం అనేది తగ్గిస్తమే మంచిది. దాని బదులు మీరు పెర్లైట్ కానీ వరి పొట్టు కానీ కలుపుకొని వాడుకోవచ్చు కుండీల్లో. అప్పుడు మీకు వెంటనే నీరు అనేది కిందకి వెళ్ళిపోతుంది. ఈ డ్రైన్ హోల్స్ పెట్టడం వలన ఏమవుతుందంటే ఇలాంటివి ఉన్నప్పుడు కూడా నీరు అనేది ఎక్స్ట్రా నీరు అనేది కిందకి వెళ్ళిపోవడం జరుగుతుంది. జరిగినప్పుడు మనకు ఫంగస్ వ్యాపించకుండా ఇవన్నీ మనకు ఉపయోగపడతాయి అన్నమాట దాంట్లో. అది తర్వాత ఇది వచ్చేసి ట్రైకోడెర్మా విరిడి అంటారు దీన్ని. ఈ ట్రైకోడెర్మా కూడా మనం ఒక 4 స్పూన్లు వేసుకోండి. ఈ కొంచెం దానికి 4 స్పూన్లు సరిపోతుంది. ఇది బోన్ మీల్. ఈ బోన్ మీల్ని కూడా కొంచెం వేసుకోండి. ఇది వచ్చేసి సీవీడ్ గ్రాన్యూల్స్. సీవీడ్ గ్రాన్యూల్స్ దీంట్లో ఎన్పికే ఉంటుంది అనమాట. ఎన్పికే ఫాస్ఫరస్, పొటాషియం ఇవన్నీ ఉండడంతో దీన్ని కూడా మనం కొద్దిగా వేస్తాం. ఇప్పుడు మనకు సాయిల్ అప్లికేషన్ జరిగింది. ఈ సాయిల్ అప్లికేషన్ ఇప్పుడు మనం బాగా కలుపుకొని ఈ గ్రాన్యూల్స్ని ఇవన్నిటిని మంచిగా ఆవు పేడ ఇవన్నీ కలుపుకున్న తర్వాత నీట్గా ఇప్పుడు యూనివర్సల్ కాకుండా మామూలుగా పాటింగ్ మిక్స్ రెడీ అయిపోయింది అనమాట. ఈ రెడీ అయిపోయిన పాటి దీంతో పాటు మరి కొన్ని కొన్ని ఇంకా కొన్ని వేరే వేసే కూడా ఉంటాయి, అవి కూడా మనం చూపిస్తాం.
ఇది సూడోమోనాస్ అంటే ఇది కూడా కొంచెం. ఇవన్నీ ఎందుకు వేస్తున్నాము అంటే సాయిల్లో ఉండే కొన్ని కొన్ని రకాల సూక్ష్మజీవులు కొన్ని కొన్ని రకాల్లో ఒక 4-5 రకాల సూక్ష్మజీవులు ఉంటాయి అన్నమాట సాయిల్లో. అదేమవుతుందంటే అందులో కొన్ని రకాలు ఏమన్నా చెట్టుకి మంచివి చేస్తాయి, ఇంకా కొన్ని రకాలు ఏమన్నా చెట్టుని వేరు వ్యవస్థను తినేయడము అలాంటి వాటికి యూజ్ అవుతుంటాయి. దానివల్ల ఏమవుతుందంటే అట్లాంటప్పుడు ఈ ట్రైకోడర్మా విరిడి కానీ సూడోమోనాస్ కానీ ఇలాంటివన్నీ మనం వేపపిండి కానీ ఇలాంటివి వేసినప్పుడు వాటరు స్టాగ్నెట్ అవ్వకుండా చూసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటివన్నీ వేసినప్పుడు చెట్టు వేరు వ్యవస్థ బాగుండి చెట్టు బాగా పెరగడం ఎదుగుదలకు సాధ్యమవుతుంది. మళ్ళీ ఎదుగుదలతో పాటు మనకు దానికి మొక్కలకి పువ్వులు కానీ, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయితే పువ్వులు కానీ కాయలు కానీ రావాలంటే ఇవన్నీ కూడా వేసినప్పుడు మనకు మంచి ఎదుగుదల అనేది చెట్టుకు ఉంటుంది అనమాట. అందుకని ఇవన్నీ కూడా ఇది మామూలుగా సాయిల్ మిక్స్ చేసుకునే విధానం. ఈ సాయిల్ మిక్స్ని నేను ఎలా వేయాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇలాంటి మనం ఇంట్లో ఎవరు ఇంట్లో అనుకూలమైనవి వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు వైట్ బకెట్లు, పెరుగు బకెట్లు కానీ చిన్నవి ఏదైనా ఏ వస్తువైనా మీరు తీసుకోండి చెట్టు పెట్టడానికి. దానికి ముందు డ్రైన్ హోల్స్ కంపల్సరీ పెట్టాలి. డ్రైన్ హోల్స్ ఇప్పుడు ఇది ఉందనుకోండి, 2 హోల్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ పెద్ద హోల్స్ పెట్టేసుకొని ఆ హోల్స్ పైన ఇలా పెంకుని, ఈ హోల్స్ని ఇలా పెంకుని మూసేయాలి. ఈ పెంకుని ఇలా మూయాలి, హోల్స్ పైన పెంకుని మూయాలి. మూసిన తర్వాత ఇలా 2 హోల్స్కి మూసిన తర్వాత అప్పుడు ఈ పాటింగ్ మిక్స్ని వేసుకోవాలి. ఇలా ఇప్పుడు మామూలుగా సగం ఈ పాటింగ్ మిక్స్ని మనము సగమే వేసుకోవాలి. సగానికంటే కొంచెం కిందికే వేసుకున్న తర్వాత మొక్క పెట్టేసేయాలి. ఇప్పుడు మనం బయట నుంచి మనం నర్సరీ నుంచి మొక్కను తెచ్చుకుంటాం. మొక్కను తెచ్చుకున్నప్పుడు మనం అది వాళ్ళు ఎలాంటి నీళ్లు పోసారో, ఎలాంటి ప్రదేశంలో పెట్టారో అవన్నీ మనకు తెలియదు కదా. అందుకని అవి తెచ్చిన తర్వాత ఒక వారం రోజులు మన ఇంటి వాతావరణానికి అనుకూలంగా అది తయారయ్యేటట్టు మనము ఒక వారం రోజులు ఆపేసుకోవాలి. చెట్టుని ఎంబటే పెట్టుకోకూడదు. 7 రోజుల తర్వాత ఆ చెట్టుని ఆ కవర్ తీసేసినప్పుడు దాని లోపల ఇలాంటివన్నీ బర్డ్స్ కానీ ఇలాంటివన్నీ ఉన్నవేమో చూసేసుకొని అప్పుడు తీసుకొని వచ్చి ఇంత మట్టికి పోసిన సాయిల్లో చెట్టు పెట్టేయండి. అవి తీసేసి సగం కూడా కాదు, సగానికి కిందనే నింపుకోవాలి. ఇది నింపుకున్న తర్వాత మనము ఈ బయటకు ఉన్న దాన్ని వారం రోజుల పాటు మనం నర్సరీ నుండి తెచ్చుకున్నది బయట పెట్టేయాలి. బయట పెట్టిన తర్వాత ఏమవుతుంది, అది బయట పెట్టినప్పుడు 7 రోజులు దాన్ని మన వాతావరణానికి అది సర్దుకుంటుంది అనమాట. అది సర్దుకొని అది మళ్ళీ పెరగడానికి వీలుగా ఉంటుంది. వాతావరణ పరిస్థితులు మారినప్పుడు చెట్టు మళ్ళీ ప్రాబ్లం రాకుండా ఉండడానికే మనం ఎప్సమ్ సాల్ట్ని కూడా అందులో యూజ్ చేసాము. అందుకని ఆ ఎప్సమ్ సాల్ట్తో పాటు వేస్తున్నాం కాబట్టి ఈ చెట్టు మళ్ళీ మనకు బాగా పెరగడానికి వీలవుతుంది. ఇప్పుడు మనం ఓన్లీ ఆవు పేడ అనే అనుకుంటున్నాం కదా, అలాగని కాదు, మీ ఇంట్లో మీరు కిచెన్ వేస్ట్ తయారు చేసుకుంటే అది కూడా వేసి పెట్టచ్చు. ఓకే, ఇది ఇలా ఉన్నప్పుడు ఇది దీంట్లో పెట్టేసుకోండి. ఇలా ఉంటుంది, హాఫ్ నింపుతారు కదా ఇది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఇప్పుడు దీని నిండా పోసేయండి. ఎందుకంటే ఈ చెట్టు హాఫ్ భాగము దీంట్లోకి వెళ్ళిపోవాలి. ఈ దీనిపైన మళ్ళీ ఇంత ఎత్తున ఖాళీ ఉండాలి. ఎందుకంటే మనం రేపొద్దున ఇంకేమన్నా ఎరువులు వేసుకోవాలన్నా చెయ్యాలన్నా కూడా మనకు ఖాళీ అనేది మనం ఉంచుకోవాలి. ఇది ఇప్పుడు వాన రానివ్వండి, ఏదైనా మనం వాటర్ పోసినప్పుడు కానీ ఇలా నీళ్ళు అనేది మొత్తం నిండిపోకుండా అలా పోయకూడదు. ఇప్పుడు మనం వాటర్ పోసేటప్పుడు కొన్ని ఈ చెట్టు ఎంత పరిమాణం ఉందో అన్నే నీళ్లు పోయాలి, కానీ ఎక్కువగా పైపులు పెట్టి నీళ్లు పోయకూడదు. దాన్ని బట్టి మనం వాటర్ లెవెల్ చూసుకుంటా. అందుకనే మనం ఎప్పుడు కూడా చెట్టుని నింపకూడదు. కుండీకి మట్టిని సాయిల్ని నిండా ఉంచకూడదు. ఉంటే దానివల్ల కింద పడిపోవడం అనేది, ఈ మళ్ళీ ఏదైనా ఇదైనప్పుడు చెట్టు ఒరిగిపోవడం అనేది ఇలాంటివి జరుగుతుంటాయి. అలా కాకుండా ఇలా పెట్టేసుకొని మనం ఇది కాపాడుతుంది అనమాట. ఇంత మనం ఈ ఏలు ఇంత మటుకు ఉంటుంది కదా, ఇలా పెట్టుకొని ఇంత మటుకు చూసుకోవాలి. ఎప్పుడు కూడా కుండీకి అంత లోతుగా పెట్టాలి. ఇగో చూడండి, మా ఇంట్లో ప్రతి కుండీలో అలాగే ఉంటుంది. ఇదిగో ఇంత లోతుకి ఉంటాయి. దానివల్ల చెట్టు అనేది మనకు ఇదిగో ఇంత లోతు, ఏ చెట్టు అయినా అంతే ఇలాగా. ఇప్పుడు మీకు ఇంకో చెట్టు కూడా పెట్టి చూపిస్తాను. ఇలా ఉంటది కదా ఈ చెట్టు, ఇలా ఉంటే ఇది ఇలా ఇలా పెట్టుకొని సైడ్ని కూడా ఇంకొకటి, ఈ చెట్టు మళ్ళీ పెరిగి మనకు వచ్చే లోపల సైడ్ని కూడా ఇంకా 2-3 చెట్లు పెట్టుకోవచ్చు, ఆకుకూరలు వేసుకోవచ్చు. మనకున్న కుండీలను బట్టి, మనకున్న ప్లేస్ని బట్టి బాల్కనీ గార్డెనింగ్ కానీ కిచెన్ గార్డెనింగ్ కానీ అలాంటివి ఏవైనా సరే చిన్న చిన్న ప్లేస్లలో ఉన్నప్పుడు చిన్నగా కూడా ఇలాగా 2-3 రకాలుగా కూడా ఒక కుండీని వాడుకుంటూ చేసుకోవచ్చు.